తెలంగాణ సంస్కృతి సంప్రదాయాల మేళవింపుతో ప్రజలు ఘనంగా జరుపుకునే జాతర కూడవెల్లి జాతర. సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం భూంపల్లి మండలం రామేశ్వరంపల్లి శివారులో ఈ క్షేత్రం విలసిల్లుతుంది. కూడవెల్లి వాగు ఒడ్డున వెలిసిన శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయంలో మాఘ అమావాస్య సందర్భంగా జాతర ప్రారంభమవుతుంది. కూడవెల్లి శ్రీ రామలింగేశ్వర స్వామి భక్తుల పాలిట కొంగు బంగారమని ప్రధాన అర్చకులు సంకేత్ శర్మ తెలిపారు. ప్రతి ఏటా కన్నుల పండుగగా జాతర నిర్వహిస్తారు. 3 రోజుల కూడవెల్లి జాతర 29న ప్రారంభమైంది. రెండు వాగులు కలిసిన చోట రామలింగేశ్వర స్వామి ఆలయం వెలిసింది. ఈ రెండు వాగులు వెళ్లి మూడో వాగులో కలిసే ప్రాంతాన్ని త్రివేణి సంగమం అంటారు. ఈ ప్రాంత ప్రజలకు కూడవెల్లి రామలింగేశ్వర స్వామి అంటే ఎంతో నమ్మకం. మాఘ అమావాస్య రోజు ఆలయం వద్ద కూడవెల్లి వాగులో పుణ్యస్నానాలు ఆచరించి మొక్కులు చెల్లిస్తే అంతా మంచి జరుగుతుందని ప్రజల విశ్వాసం. కూడవెల్లి జాతరకు సిద్దిపేట, హైదరాబాద్, సిరిసిల్ల, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి జిల్లాల నుంచి భక్తులు భారీ సంఖ్యలో వస్తారు. ఆలయం వద్ద భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా నిర్వాహకులు అన్ని ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా సిఐ శ్రీనివాస్ మాట్లాడుతూ పోలీస్ బందోబస్తు ఏర్పాటు చేశామన్నారు. కూడవెల్లి వాగులో స్నానాలు చేసే భక్తులకు స్నాన వాటికలు, వాగులో ప్రమాదాలు జరగకుండా గజ ఈతగాళ్లను నియమించినట్లు సిఐ చెప్పారు.
కూడవెల్లి గ్రామంలో గల ఈ రామలింగేశ్వర స్వామి టెంపుల్ ఒక 3 రోజులు జాతర ఉంటుంది. ఈ 29 నుంచి 31 వరకు. ఇది చాలా పురాతనమైన టెంపుల్, చాలా ఫేమస్. భక్తులు కూడా పెద్ద సంఖ్యలో అటెండ్ అవుతారు. వాస్తవానికి భద్రతా చర్యల పరంగా అయితే మేము ఒక 130 మెంబర్స్ తోటి భారీ బందోబస్తు ఏర్పాటు చేసుకున్నాము. ఆ పార్కింగ్ కూడా ప్రతిసారి ట్రాఫిక్ ఇబ్బంది అవుతుండే, దానికి సంబంధించి కూడా ఒక 4-5 పార్కింగ్ పాయింట్లు కూడా అలాట్ చేశాము. అదే కాకుండా భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగిన మీ దగ్గరలో ఉన్న పోలీసును కానీ 100 కానీ కాల్ చేసినట్లయితే, మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే వచ్చే భక్తులు ప్రశాంత వాతావరణంలో దైవ దర్శనం చేసుకొని సుఖ సంతోషాలతో ఇంటికి వెళ్ళాలని కోరుకుంటున్నాం. పబ్లిక్ కూడా, డివోటీస్ కూడా ఏమైనా విలువైన వస్తువులు, ఆభరణాలు ఉన్నట్లయితే ఇంటి దగ్గర పెట్టుకొని వస్తే బాగుంటుంది. మొత్తానికి ఒక 25 సీసీ కెమెరాలు.
పార్వతి సహిత రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో జాతరకు సంబంధించినటువంటి అన్ని ఏర్పాట్లు చాలా పకడ్బందీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ జాతర మహోత్సవానికి వివిధ రాష్ట్రాల నుంచి భక్తులు తండోపతండాలుగా వచ్చి స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్రలవుతున్నారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసు వారు సీసీ కెమెరాలు పెట్టి పోలీసు బందోబస్తు తోటి అసౌకర్యంగా లేకుండా మంచి భక్తి శ్రద్ధలతో భక్తులకు అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఈ జాతర విశేషాలు, కూడవెల్లి జాతర చూడకపోతే కుక్క బతుకు అన్నటువంటి మా పూర్వీకులు చెప్తున్నటువంటి సామెత ఏదైతే ఉందో, స్వామివారు రామలింగేశ్వర స్వామివారు కోరుకున్న కోరికలు తీర్చేటువంటి గొప్ప దేవుడు కనుక ఈ జాతరకి తండోపతండాలుగా.